ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల 31వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. నిన్నటి దినం నుంచి యేసు ప్రభువులో ఫలించుట, యేసు ప్రభువులో ఫలించుట అనే గంభీరమైన అంశం మీద దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినం కూడా మరికొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నామండి. ఆ దేవుని వాక్యం చదువుదామండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 4, 5 వచనాలు. నా యందు నిలిచిండుడి, మీ యందును నేను నిలిచిందును. తీగ ద్రాక్షవల్లిలో నిల్చుంటేనే కానీ తనంతట తాను ఎలాగో ఫలింపదు, అలాగే నా యందు నిలిచుంటేనే కానీ మీరును ఫలింపరు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మరి ఇంతవరకు మనం నిన్నటి దినమందు ఫలించటం దేవుని చిత్తమని, ఫలించడమే మానవ లక్ష్యమని, అది సృష్టి రహస్యమైనటువంటి విషయాన్ని మనం నేర్చుకున్నాం. మొదటగా పారవేయబడిన తీగల గురించి నేర్చుకున్నాం. రెండవది పనికిరాని తీగల గురించి తెలుసుకున్నాం. ఈ దినం మూడవదిగా ఫలింపని తీగలు. ఫలింపని తీగలు ఇవి పారవేయబడిన తీగల కంటే, పనికిమాలిన తీగల కంటే మోసకరములైనవి. వాటి స్థితి కంటే వీటి స్థితి మహాఘోరం. ఇవి ద్రాక్షావళి సౌందర్యం కలిగి దాని సౌభాగ్యం పంచుకుంటూ కృతజ్ఞతగా ఫలించలేని దౌర్భాగ్యపు తీగలు. వీటికి ద్రాక్షవల్లి కొండాల్సిన ప్రమాణాలన్నీ ఉండవండి. కానీ వీటికి ద్రాక్షవల్లి కొండవలసిన ప్రమాణాలన్నీ ఉండును, కానీ ఫలములు మాత్రం ఉండవండి. ఇలాంటి క్రైస్తవ సంఘాల్లోనేమి, విశ్వాసుల్లోనేమి, గుంపుల్లోనేమి ఎక్కడా కూడా కనబడుతుంటారు. క్రీస్తు ప్రభు భాషలో చెప్పాలంటే వీరి వేషధారులు అనమాట. క్రైస్తవ నామంతో నియమములు కూడా పాటిస్తుంటారు. భక్తి కూటాలకి హాజరవుతుంటారు. ప్రభువు నామం ఉచ్చరిస్తూ ఉంటారు. ఆరాధనకు వెళుతూ ఉంటారు. అర్పణలు ఇస్తారు. పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థిస్తారు. ఆత్మవరాలను ఆయన బోధిస్తారు. అయినను ఆత్మ ఫలములు కానరావు. అవి అంత భయంకరమండి. దేవుని బిడ్డ, సహోదరుడ, సహోదరి, దేవుని సేవకుడా, మీ పరిస్థితి ఎలాగుంది? ప్రభు దూరం నుండి చూచి నిన్ను తీసి బయట పారవేయడు. ప్రతి కొమ్మ, ప్రతి రెమ్మ, ప్రతి ఆకు చూస్తాడు. అవును, నీ సంవత్సరములు, మాసములు, దినములు, గడియలు, క్షణములు కూడా ప్రభువారు చూస్తూ ఉంటాడు. నీ ఫలము కొరకు ప్రియ ప్రభు కనిపెడుతూ ఉంటాడు. ఫలించని ఎడల తీసి పారవేయను. ఫలించని అంజూరపు చెట్టును గురించి లూకా సువార్త 16వ అధ్యాయం 6, 6, 9 వచనాలు, నరికివేయబడిన నరికివేయమని నా యజమానితో, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి వెరివేయమటి ఈ సంవత్సరం కూడా ఉండనేమో, అది ఫలించినా సరే లేనిలా నరికించివేయమని విజ్ఞాపన చేసినట్లు క్రీస్తు ప్రభు ప్రేమను రుచి చూపించిన నీవు ఫలింపని వారి నిమిత్తం తండ్రితో ప్రార్థించగలవా దేవుని బిడ్డ? వేషధారులను ద్వేషింపగా వేషధారులను ఖండించి వారి నిమిత్తం మొరపెట్టిన అవి తిరిగి ఫలించినేమో, లేనేడ ఫలింపని ప్రతి తీగను ఆ ప్రియప్రభు తీసి పారవేనని యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం చూస్తున్నాం. నాలుగవదిగా ఫలించు తీగలు. ఇవి క్రీస్తు ప్రభునందు నిలిచిన తీగలు. ఇవే క్రీస్తు ప్రభు స్వారూప్యం కలిగిన తీగలు. ఇవే చివరికి నిలిచి ఉండగలిగిన తీగలు. వీటి ద్వారానే లోకము ఫలము పొందగలదు. వ్యవసాయకుడు సంతోషించును, ద్రాక్షవల్లి ఫలించును. అందుకే ప్రియప్రభు చెప్తున్నాడు, ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపాలని దానిలోని పనికిరాని తీగలను తీసివేయనని యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం ఆలో ప్రియప్రభు సెలవిస్తున్నాడు. పనికిమాలిన తీగలు తీసివేసినప్పుడు సహించిన తీగలు ఇవే. ఫలింపని తీగలు కోసివేసినప్పుడు భరించిన తీగలు ఇవే. మరియు ఫలముల భారంతో వంగిన తీగలు దేవుని మహింపరచుటకు ఫలించుట కన్నా వేరే మార్గం లేదు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు చెప్పుటకు ఫలించుట కన్నా గొప్ప సాక్ష్యం లేదు. నీవు ఫలించాలని ఆశించిన దేవుని ప్రతి శిక్షణకు ఖండనకు విధేయుడివై ప్రతి వాగ్దానం విశ్వసించాలి. నీవు ఫలించుటకు ప్రయత్నించిన ప్రతిష్ఠించుకున్నాను అపవాది శోధించి మోసం చేయుటకు గనక మెలకు కలిగి ఉండాను. సువార్త ప్రకటించుటకు, ఆత్మను రక్షించుట, సంఘమును స్థాపించుట, మందిరమును కట్టుట, ఫలించుట అని తలంచవద్దు. ఇవి ప్రభు కార్యములు, పరిశుద్ధాత్మ దేవుని ఏర్పాట్లు. ఏ విశ్వాసి ఒక ఆత్మను రక్షించలేడు, కానీ రక్షింపబట్టుకు నడిపించవచ్చు. అట్లయితే దేవుడు వేదికే ఫలములేవండి. దేవుడు కోరేది ఆత్మఫలం. పరిశుద్ధుడైన పౌలు గారు రాస్తున్నాడు, ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వం, మంచితనము, సాత్వికము, ఆశ, విశ్వాసము, ఆశా నిగ్రహము అంటూ ఇటు వాటికి విరోధమైన నియమం లేదని చెప్పాడు. కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22, 23 వచనాలు. ఇవి ఆత్మ ఫలములు కావండి. ఆత్మ ఫలము కనుక అన్నీ ఉన్నప్పుడే ఆత్మ ఫలము ఉన్నట్లుగా చెప్పగలం. నాకు ఇవి ఉన్నవి అవి లేవు అనుట వేషధారణ. కావున క్రీస్తు ప్రభునందు నిలిచి ఆయనలో ఫలించి తండ్రి అయిన దేవునికి మహిమగా ఆయన శిష్యులమే, ఆయన బిడ్డలమే, ఫలించేటువంటి బిడ్డలుగా లోకంలో సాక్ష్యంగా ఫలించి తీగల వలె మన జీవితాలు వర్ధిల్లాలని ప్రియ ప్రభు ఆశిస్తున్నాడు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాము నాయన. ఈ యొక్క మే నెల అంతా కూడా మమ్మల్ని నీ కృపలో భద్రపరిచావు తండ్రి. మా ప్రభా, ఈ 5 నెలలు ఈ 2024 సంవత్సరంలో మా పట్ల మీరు చేసిన మేలు ఉపకారం బట్టి ఈ నెలంతట్లో నీ కృపను, నీ ప్రేమను, దయావాత్సల్యతను జ్ఞాపకం చేస్తున్నాను తండ్రి. ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, శుభదినాలు జరుపుకునే బిడ్డల బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకుడి బిడ్డకు ధరింపజేసి వారు ఫలించే తీగలుగా ఉండుటకు సహాయం చేయండి. నా ప్రభా, రోగులైన బిడ్డపై ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం స్వస్థపరచండి నాయన. ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రవహింపజేస్తున్నాం తండ్రి. స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఆ గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటువారి గర్భఫలాలు దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రాములు మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డను, బైబిల్ బొమ్మను దీవించి ఆశించి వారి పరిచయం దీవించి వారి ప్రతి అవసరత ఈ నెల తీర్చని ప్రభు నీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. అలాగే నాయన స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లో నాయన బిడ్డల చుట్టూ మీరు రక్తకాంచండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నీ దూతలు కావలంచండి. కృపాక్షేమలే నీ బిడ్డల పట్ల వచ్చినట్టు చేయమని, ఫలించే తీగలుగా నాయన మరి ప్రార్థనలో, వాక్యంలో, నీ సన్నిధిలో, విశ్వాస జీవితంలో ఫలించేటువంటి బిడ్డలుగా ఉంటకు సహాయం చేయమని ఈ సమస్త మహిమ మీ ఘనత మీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.